ఈరోజు ఫిబ్రవరి ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కడప నగరంలోని ఐటీఐ కూడలి వద్ద దేవుని సాక్షిగా ప్రమాణం, మీరు నాకు దైవంతో సమానం అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో Pattupogula Pavan Kumar అని నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం మన ఐటీఐ కూడలిలో ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కడప నగరంలోని ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను రాతపూర్వకంగా తీసుకున్న తర్వాత వారందరికీ కూడా ఒక ప్రమాణ పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మీరు సమస్యలు తెలియజేశారో ఆ సమస్యలు ఎన్నికైన తర్వాత మీ ఇంటి వద్దకే వచ్చే ఆ సమస్యను పరిష్కరించే దిశగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తూ ఆ యొక్క ప్రమాణ పత్రాన్ని అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఈ కార్యక్రమాన్ని కడప నగరంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. కడప నగరంలో ఎన్నో సమస్యలు కొన్ని ఏళ్ల తరబడి ఉంటూనే ఉన్నాయి. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య మనం చూస్తూనే ఉన్నాం. ఎంత మంచివారు కడప ప్రజలంటే గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు సంబంధించి వేసినటువంటి రోడ్లు పగలగొట్టి ఆ పగలగొట్టి అలాగే వదిలేస్తే ఏ మాత్రం ఒక్క మాట మాట్లాడకుండా వారి యొక్క దినచర్యను అదే రోడ్ల మీద పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వారి యొక్క కార్యక్రమాలు నిర్వహించేవారు. అంతేగాని ఏ ఒక్క నాయకుడిని కానీ ఏ ఒక్క అధికారిని కానీ ఒక మాట అనిన పాపాన పోలా. ఈరోజు దాదాపు నూట డెబ్బై కోట్ల రూపాయలకు సంబంధించి ప్రజాధనానికి సంబంధించి ఆ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఆ రోజు నిర్మిస్తారు అనేటువంటి భావంతో ప్రజలందరూ కూడా ఎంతో ఆశతో ఉన్నారు. ఇది ప్రజలకు ఎంతో మేలు చేస్తుందనేటువంటి ఉద్దేశంతో అందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. అటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు రెండు వేల ఏడు నుంచి ఈ రోజుకు పదిహేడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ నూట డెబ్బై ఐదు కోట్ల నూట డెబ్బై కోట్ల రూపాయలు మనకు భూమి పాలైపోయింది. పైపుల రూపంలో భూమిలో ఉంది తప్ప ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఒక దశ దిశ అనేది ఏదీ లేదు. ఈ యొక్క మనుగడలోకి తీసుకొని రాలేనటువంటి పరిస్థితి చాలా బాధాకరం. ఇటువంటి సమస్యలు ఎన్నో కడప నగరంలో ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా మనం ఫైండ్ అవుట్ చేసి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేయాలనేదే నా లక్ష్యం. ఈ దేశంలోనే కడప నగరాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి నగరంగా తయారు చేయాలి. కడప నగరంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు లేక ఏదైతే పెద్ద పెద్ద నగరాలకు, ఇతర దేశాలకు వలసలు వెళ్తున్నారో, బంధాలు బంధుత్వాలు సర్వనాశనం అవుతున్నాయో అటువంటి పరిస్థితులు రూపుమాపాలి. కడప నగరంలో ఉన్నటువంటి యువతకు కడపలో అవకాశాలు కల్పించే విధంగా పనిచేయాలనేదే నా యొక్క లక్ష్యం. సో దానికోసం అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉన్నటువంటి రాబోయేటువంటి రక్త కొరతను అధిగమించేటువంటి మంచి ప్రణాళికలు రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఆరోగ్యకరంగా ఉన్నటువంటి యువత శాతం బాగా తగ్గిపోతుంది. రక్తం ఎక్కించుకునే వాళ్ళ శాతం భవిష్యత్తులో బాగా పెరగబోతుంది. కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించేటువంటి ఎన్నో కార్యక్రమాలు రూపొందించాలంటే చట్టసభలోకి అడుగు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గత పదహారు సంవత్సరాలుగా నా రక్తాన్ని, ధనాన్ని, యవ్వనాన్ని, సమయాన్ని పూర్తి స్థాయిలో ప్రజల ప్రాణాలు కాపాడేదానికే కేటాయిస్తూ రక్తదానాన్ని ఒక యజ్ఞంలా చేస్తూ ఈరోజు చాలా అద్భుతంగా రక్తదాన ఉద్యమాన్ని బలపరచడం జరిగింది. ఒక వ్యక్తిగా నేనేం చేయాలో పూర్తిగా చేయగలిగాను. ఈ రెండు రాష్ట్రాల్లో లక్షలాది మంది యువతను మానవత్వపు మార్గంలో నడిపించి వారందరినీ రక్తదాతలుగా మార్చి ప్రాణదాతలుగా ఈ సమాజానికి అందించాను. సో ఆ సేవలను మరింత విస్తరించాలంటే మీరందరూ కూడా చట్టసభల్లోకి అడుగుపెట్టేటువంటి అవకాశం నాకు కల్పించాలని కడప నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో దయచేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా శిరసు వంచి అందరికీ నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను.